ఎర్ర దచ్చుడు, 2 రోజులుగా ఆపట్లేదు, ఎక్కడికి తగిలడ్డా?
ఏంట్రా? మీ చెల్లిని వాళ్ళ పుట్టింట్లో దింపరాడానికి వెళ్ళాను రా.
వెళ్ళే ముందు మొక్క సెవెనేసి తగలడచ్చుగా. ఏంటి నిన్న మా అత్తారు ఆ కోడి మాంసం గారెలు జున్ను బోళ్ళు అంపారు, ఒక్క ముద్ద గొంతు దిగి సావలేదు.
ఎందుకని?
ఎందుకనంటావేంటి? నువ్వు లేకుండా ఒక్క ముద్ద ఎప్పుడన్నా నేను తిన్నానేంట్రా?
ఒరే నేను కూడా అంతేరా. మా అత్తగారంత కోడి మాంసం గారెలు పెట్టింది, ఒక్క గారు కూడా తినలేకపోయాను రా.
అదంతా నీకు నా మీద ఉన్న అభిమానం రా.
ఒరే బుల్లి తాత, కలకాలం మన ఇద్దరం ఇలా ఆప్యాయంగా బతకాలరా.
వెరీ గుడ్, వీళ్ళని అడిగితే కరెక్ట్ గా తెలుస్తుంది.
ఇంకేట్రా దత్తుడు వేస్తారు కబుర్లే.
ఏమున్నాయిరా, ఉండమంటున్నారు మనం.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీతో చిన్న పనుండి వచ్చానండి.
చేసుకోండి.
ఈ ఊళ్ళో బుల్లెబ్బాయి గారు ఉన్నారు కదండి?
అదే మీ ఇంటికి ఎదురుగ్గా ఉంటారు ఆయనే కదా.
కరెక్ట్ అండి, కరెక్ట్. మరి ఊళ్ళో ఆయన చూస్తే అందరూ అంత గౌరవిస్తారండి. ఆయనదే కులవండి.
మా కులమేనండి. ఈ ఊళ్ళో ఎవడైనా సరే మా కులపోళ్ళకి దండం పెట్టి గౌరవించవలసిందే తప్ప వేరే కుల పెదవులకి అంత సీన్ లేదండి.
అరే దత్తుడు, పరాయి వాళ్ళ ముందు మా కులాన్ని తక్కువ చేసి మాట్లాడక పద్ధతిగా ఉండదు చెప్తున్నాను. అండి మా కులంలోనూ గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అంతెందుకు ఈ ఊరి ఎమ్మెల్యే మా కులపోడే.
ఈ ఊరు ఎమ్మెల్యే మీ కులపోడే. ఎవరు ఓట్లేస్తే గెలిచాడు, మా కులపోళ్ళు ఓట్లేస్తే గెలిచి దొబ్బించుకున్నాడు.
మీ కులపోళ్ళు ఓట్లేసే పద్ధతి ఊరోళ్ళందరికీ తెలిసిందే. గుర్తుకి గుర్తుకి మధ్య గుర్తేశారు, అన్ని క్యాన్సిలే. మీ కులపోళ్ళు ఓట్లేయడం కూడా శాతకాన్ని శాని ఎదవలరా.
మా కులపాళ్ళని ఎదవలని తిడతావా నువ్వు? పరాయాళ్ళ ముందు మా కులపాళ్ళు లోకు చేస్తావా?
నువ్వు లోకు చేసి మాట్లాడచ్చు మా కులపోళ్ళని. మీ కులపోళ్ళని నేను తిడితే దుబ్బు మసి.
ఇదిగో ఏమండి?
నువ్వాగా ఏంట్రా మా కులం గురించి చాలా ఎక్కువ మాట్లాడుతావు నువ్వు.
ఎక్కువ మాట్లాడితే ఏంటి నువ్వు పీకేది? నన్నే కొడతావురా? నన్ను కొడితే పడి ఉండడానికి మా వాళ్ళే గాజులు తొడిగించుకోలేదు మా కులపోళ్ళు. నేను పెగ్గలనా మా అయిపోయి
నీ కులం మొత్తం కాలంలో తొక్కేస్తాను, నన్ను కొడతాను.
చంపేలేదు సంతోషించరా.
మన కులపోళ్ళు మొత్తం రండిరా, ఈ కులాన్ని నేలమట్టం చేసేద్దాం.
మన కులం పవర్ ఏంటో చూపిద్దాం, మన వాళ్ళందరూ రండిరా.
నీ కులం.